నిన్నలే మొన్నటి దినం పాత్రికేయుల సమావేశంలో రెండు విషయాలు చెప్పినాడు ఒకటి నా పైన విపరీతమైనటువంటి అవినీతి ఆరోపణలు చేసినాడు వ్యక్తిగతమైన నా వ్యక్తిత్వాన్ని కించపరుస్తూ హేళన చేస్తూ అనేక రకాల అవినీతి ఆరోపణలు చేసినాను నా మీద రెండవది ఆయనకు ఆయన కుమారునికి ఆయనే ఇచ్చుకున్నాడు నేను నా కొరకు చాలా నీతిపరులము నిజాయితీ పరులము అబద్ధాలే చెప్పము సత్యహరిచంద్రులమని చెప్పి ఆయనకు ఆయనే కితాబించుకున్నాడు ఈ రెండు విషయాలు ఆయన మాట్లాడినాడు ప్రజలారా జూదము నేను ఆడిపించి ఎత్తుకునే అన్నావు ఇది ఇది ఇదొక్కటి మాత్రం చిన్నవాణి అయినా నువ్వు పెద్దవాణివైనా కొద్దిగా స్థాయిని పక్కన పెట్టి నీ పట్ల కఠినంగానే మాట్లాడుతాను ఆక్షేపణీయమైనటువంటి అంశం ఇది నువ్వొక్కసారి నువ్వు ఈ మాట మాట్లాడితే నీ వయసును గౌరవించకుండా నేను మాట్లాడితే పెద్ద ఆయన ఒక్క విషయానికి ఎందుకంటే అత్యంత నీచమైన మాట ఇది నా కుటుంబము నా వంశము జూదాలు ఆర్పించి ఎత్తుకునే వంశం కాదు పెద్ద ఆయన చాలా నీచమైన అభియోగం చేసినాను అత్యంత నీచమైన వినడానికి కూడా చెవులకు కర్ణ కఠోరమైనటువంటి మాట అది మా అబ్బాయి జమీందారా అన్నావు జమీందారే పెద్దయనా పైరిపాలేం పోయి భైరవకొండారెడ్డి పేరు చెప్పి అడుగు పైరిపాలెంలో కాదు సింహాద్రిపురం మండలం అంతా అడుగు ఎస్ భైరవకొండారెడ్డి అనే మా అబ్బగారు జమీందారు అని చెప్తారు వందల ఎకరాలకు భూస్వాములమని చెప్తారు అత్యంత నాగరికత కలిగిన కుటుంబం అని చెప్తారు విజ్ఞానవంతులు అని చెప్తారు దానపరులమని చెప్తారు గొప్ప రైతులు అని చెప్తారు స్వాతంత్ర సమరయోధులు అని చెప్తారు కవులు అని చెప్తారు సాహితీపుత్రులు అని చెప్తారు ఇవే చెప్తారు పెద్ద మా గురించి బాంబులు చుట్టాము బాంబులు వేసినాము కొడవలు పట్టుకొని తీయడం ఇది చెప్పరు మా గురించి అక్కడ మా అబ్బాయి జమీందార్ అయితే ఇక్కడ రామేశ్వరంలో మా తాత పాతకోట బంగారెడ్డి అడుగు పొద్దుటూరు అడుగు నీ ఇష్టం వచ్చిన అడుగు పాతకోట బంగారెడ్డి మా తాత పాతకోట పుల్లారెడ్డి పాతకోట బారమునరెడ్డి మా తాతగారు జమీందారులు రెండు వందల ఎకరాల భూములు కాదు పెద్ద ఆయన ఎనిమిది వందల ఎకరాల భూములు ఎక్కడ చూసినా వాళ్ళ ఆస్తులే ఈరోజు ఉండే వంటౌన్ పోలీస్ స్టేషన్ వాళ్ళదే అటుండే తాలీము వాళ్ళదే సది ఫంక్షనాలు కులశేఖరం ఆసుపత్రి వాళ్ళదే చౌడమ్మ గుడి పక్కన స్థలం వాళ్ళదే రాగడ భూములు వాళ్ళయే మిట్టమని భూములు వాళ్ళయే అడుగు ఉన్నాయి అడుగు నీ బంధువులు ఉండవు రామేశ్వరంలో జయరామిరెడ్డి వాళ్ళని అడుగు మరొక్కసారి ఉన్నతమైన కుటుంబంలో జన్మించి వచ్చిన మమ్మల్ని పట్టుకొని జూదాలు ఆర్పించి మేజులు అన్న మాట ఇంకొకసారి నువ్వు మాట్లాడద్దు నా జీవితంలో ఎప్పుడే కానీ నేను ఆ పని చేయలే నా ఇంట్లో జూద మారతారా ఎస్బీఐ కాలనీలో నేను ఇల్లు ఖాళీ చేసి ఇక్కడ ఇల్లు కట్టుకుని ఇక్కడ చేరినా ఆ ఇండ్లు నిరుపయోగంగా ఉంటే ఆ ఇంట్లో పది పదహైదు రోజులు సరదా ఇసుపిటాకలు ఆడుకుంటామని నీ అను శిష్యుడు చౌడపల్లె లక్ష్మీరెడ్డి ఎవరు చౌడపల్లె లక్ష్మీరెడ్డి పదహైదు రోజులు ఇసుపిటాకలు ఆడుకుంటామన్నా అంటే లక్ష్మీరెడ్డి మీద నాకు చాలా ప్రేమ ఉంది కాబట్టి నా ఇంట్లో నిరుపయోగం కాబట్టి సంక్రాంతి సందర్భంగా పోలీసు వాళ్ళకి చెప్పి పదహైదు రోజులు సెలవు దినాల్లో వాళ్ళు ఆడుకున్నారు నేనే చెప్పిన పోలీసు వాళ్ళకు సంక్రాంతి సెలవు దినాల సందర్భంగా పదహైదు రోజులు అక్కడ వాళ్ళు ఆడుకుంటున్నారు అది జూదం కాదు తర్వాత ఆడుకోరని చెప్పి పదహైదు రోజుల తర్వాత జూదం ఆడుకోలేవాళ్ళు నేను చెప్పింది నిజమా అబద్ధమైతే నీకు అత్యంత వీర విధేయుడు లక్ష్మీరుడిని అడుగు లక్ష్మీరుడితో గన సంవత్సరాల తరబడి ఆ ఇంట్లో జూదం ఆన్నాము మేజులు ఎత్తినాము రాచమల్లికి ఇచ్చినామని అని చెబితే ఈ ఊరు ఇస్తా పెద్ద ఇంకొకసారి జూదాలకు సంబంధించి మేజులు మాట్లాడితే నిన్ను చాలా అసహ్యంగా నీచంగా మాట్లాడతా ఇది మటు గ్యారంటీ ఇది ఒక్క విషయంలో నువ్వు మిగతాయి నువ్వు వరే అన్నావు ఎటుక వీక్కు అన్నావు కూల్ వెరీ కూల్గా మాట్లాడతా నీ వయసును గౌరవిస్తా ఎక్కడ గాను నా సంస్కారాన్ని విడనాన్ని విడనాడను జూదాలకు అంటే మాత్రం నేను ఇదే లాస్ట్ హస్తలాగం ఎక్కువ అన్నావు నాకు బ్రహ్మాండంగా ఉందంట నా హస్తావం నిజేమే పెద్ద ఇది పిక్ ప్యాకెట్ కాలకు దొంగలకు ఉపయోగించారు పెద్ద అస్త్రావం రబ్బాడు పిట్లైట్ కొట్టే ఎక్క పక్కన నుంచి కూడా కనుక్కోలేడు బ్లేడ్తో కూర్చొని ఎక్క శర్మాన్ని తగ్గలకు వచ్చారంటారు అట్లా పోల్చినావు నన్ను మంచిదే నాకేదో లక్ష రూపాయలు ఇచ్చినావు దిండి వేసినావు లక్ష రూపాయలు దిండి వేయకుంటే కాకెత్తపోతుందే అయినా నువ్వు కార్యకర్తలకు నాయకులకు ఏ బుద్దన్నా పావుల లెక్కించినావు లేదైనా నీకు ఊరికం చేసినాం మేము పద్నాలుగు లేచినా అయితే సాయంకాలం వరకు ఎలక్షన్లు వచ్చి ఇంకోటి వచ్చి నీ వెనకబడి తిరిగి పొద్దుగురుగుతే మా ఆయనకు ముందు ఇరవై మంది ముప్పై వందల మనుషులు నేను పిలుచుకొని రామేశ్వర ల్యాండ్ పెట్టుకొని వాళ్ళకు మందు తెప్పించి తాపిచ్చి నేను సాకాల ఓ ముప్పై వందల నలభై మంది మనుషులు వేసుకొని వచ్చి ముక్తారన్న ఆ యొక్క సాకాలా ఒక ఐదు మంది పది వందలు బిల్సచ్చుకుంటే ఈవి సుధాకరెడ్డి విలుసుపోయి సంజయనవారి వాళ్ళకి ఆయపద దాపుకోవాలా వరకు డౌరు రెడ్డి బిల్సచ్చుకుంటే ఆయప ఆపుకోవాలా ఇట్లా మా లెక్కలు పెట్టి నీ సేవ చేసినావు తప్ప నువ్వు మాకు లెక్కలు ఇచ్చినావా నువ్వు లెక్కలు ఇచ్చేటోడివే నువ్వు కార్యకర్తలకు లెక్కీలే నాయకులకు లెక్కీలే ప్రశ్నలకు లెక్కీలే ప్రజలకు లెక్కీలే ఎవరికి నువ్వు ఇయ్యలే నాకు నాకు నాకుందో లేదో నాకు తెలియదు కానీ నాకంటూ ఈ టాలెంట్ ఉందని నువ్వు మాట్లాడినావు కానీ నీకంటూ ఒక టాలెంట్ ఉంది నీకంటూ ఒక టాలెంట్ ఉంది పెద్ద ఆయన నీకునే టాలెంట్ ఎవరికీ లేదు ఆ టాలెంట్ చెప్తే ప్రజలు కూడా కరెక్ట్గా అప్పటి చెప్పింది అంటారు ఆ టాలెంట్ ఏంటంటే పెద్ద ఆయనకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా ప్రజలకు ఈవి సుధాకర్ రెడ్డిని కొట్టినారు పట్టకపోయి కుర్జీ కట్టేసి భయంకరంగా కొట్టి వారి తీసి గులంలో పెట్టి కాలుస్తామని చెప్పి బండభూతులు తిట్టి ఘోరమైన అవమానం చేసినారు ఆయన పాపం పెద్దోడు అరవై ఏళ్ళు లాయరు ఉన్నతమైన కుటుంబంలో పుట్టాడు ఆ మనిషిని అంత నీచంగా నువ్వు కొట్టి నీ కొడుకు తెచ్చి ఆర్థిక లావాదేవీల కోసం అప్పకు లెక్క గరగ వ్యాపారంలో అదే సుధాకర్ రెడ్డితో ఎలక్షన్లు వచ్చిన తర్వాత ఎక్క రాజు చేసుకున్నారో చేసుకొని డెబ్బై ఐదు లక్షలు ఇచ్చామని చెప్పి ఇప్పటికి డెబ్బై ఐదు లక్షలు ఇవ్వకుండా కోర్టులో కేసు విద్య చేయించుకొని ఎలక్షన్లకు నీతో చేయించుకో అయిపోతేనే మళ్ళా కొట్టిన మనిషిని ఎలక్షన్లకు నీతో చేయించుకొని ఘోరం ఏం తెలుసునా నీ పక్కన కూర్చోపెట్టుకొని ఇప్పుడు రెడ్డి ధర్మాత్ముడు కొన్నాడు మంచివాడు శాంతి అని చెప్పి సుధాకర్ రెడ్డితో మాట్లాడించామంటే దీని ఇంతకంటే టాలెంట్ ఏమన్నా ఉంది ఇది ప్రపంచంలో ఏంటికైనా సాధ్యమవుతారా ఈ టాలెంట్ మేము చికనాకలుకులం మా స మాత్రం ఏమవుతుంది కామిశెట్టు సుబ్బరావు అవినీతి పరుడు బోర్డు వేసినావు కామిశెట్టు సుబ్బారావు మున్సిపల్ కాంప్లెక్స్ వేరు పెట్టకూడదు అడ్డపడినావు ఇబ్బంది పెట్టినావు అంత ఇబ్బంది పెట్టిన కామిశెట్టి సుబ్బారావు కొడుకు కామిశెట్టు బాబును నీ వెనక తిప్పుకొని నీకు క్యాన్వాస్ చేయించుకోగలిగినావంటే టాలెంటా కాదా ఘోరమేంటి చెప్తా అంగోటి నీ టాలెంటు మంచి భూమిని పట్టుకొని ఇది మంచి భూమిని పట్టుకొని ఇది చెరువు భూమి అని చెప్పి అర్జీ పెట్టినావు నిమ్మకాయల సాగర్ భూమికి ఆపినావు ఆరు కోట్లు లెక్క ఇప్పించుకున్నావు కోర్టుకు పోని సలహా ఇచ్చినావు ఒక డైరెక్షన్ ఇప్పించుకున్నావు ఎంఆర్ఓకి అర్జిగు చెప్పినావు కన్వర్షన్ అని అర్జీ పెట్టినావు మంచి భూమికి ఆపినావు నీ కాలకాటికి రప్పించుకున్నావు ఆరు కోట్లు లెక్క తీసుకున్నావు వాని పని చేసినావు ఇప్పుడు అదే నిమ్మకాయల సుధాకర్ ఏం మాట్లాడుతున్నాడు స్టేట్మెంట్ నియమిస్తున్నాడు వరదరాజరెడ్డి ధర్మప్రభు అంటున్నాడు కొండారెడ్డి ఉత్తముడు అంటున్నాడు అంటే పిటిషన్లు పెట్టి ఆరు కోట్లు లెక్క దింగింది నువ్వైతే మళ్ళీ నిన్నే ధర్మాత్ములు అంటా అంటే నువ్వు దీని టాలెంట్ దీని అమ్మ జీవిత వేసరా మేమేప్పుడు నేర్చుకోవాలి కదా నేను మురిసిపోతానే అన్నేళ్ళు వరదరాజరెడ్డి దగ్గర శిష్యేకం చేసినా నేను రాజకీయము నాకు మా గురువు అన్ని విద్యలు నేర్పినాడు అన్ని పట్లు నేర్పినాడు అంటాన్నే నీ యొక్క జంతర మంతర విద్య ఆ విద్య ఈ విద్య నీ యొక్క ఏంటి అన్ని నేర్పించినాడు మా గురువు సీ అనుకుంటా అనుకుంటాన్నే ఇప్పుడు తెలిసింది నాకు నాకు నేర్పింది నాలుగు నాకు నేర్పొంది నలభైనాయి ఇంకా ఇంకా నలభై పెద్ద ఆయన ఈ టాలెంట్ ఎవరికైనా ఉందా పెద్దాయన